శ్రీ గురుభ్యో నమః. శాంతం పద్మాసనస్థం శశిధరమకుటం పంచవక్త్రం త్రినేత్రం శూలం వజ్రం చ ఖడ్గం పరశుమభేదం దక్షభాగే వహంతం నాగం పాశం చ ఘంటాం ప్రళయహుతవహం సాంకుశం వామభాగే నానాలంకారయుక్తం స్ఫటికమణినిభం పార్వతీశం నమామి. సాక్షాత్తు పరమేశ్వరుడు బ్రహ్మ విష్ణువులకు చెప్పిన సృష్టి మొదలుగా గల ఐదు కృత్యముల ప్రతిపాదనమును, పరమేశ్వరుని పంచముఖముల నుండి ప్రాదుర్భవించిన ప్రణవము, పంచాక్షరీ మంత్రముల మాహాత్మ్యము మొదలగు విశేష విషయములను ఇప్పుడు తెలుసుకుందాము. బ్రహ్మ విష్ణువులు పరమేశ్వరునితో, ప్రభు, సృష్టి మొదలుగా గల ఐదు కార్యముల లక్ష్యములేవి? దీనిని మా ఇరువురకు తెలియజేయండి అని పరమేశ్వరుని అడిగారు. అప్పుడు పరమేశ్వరుడు వారితో ఈ విధముగా చెప్పెను. నా కర్తవ్యములను అర్థం చేసుకొనుట మిగుల గహనము. అయినప్పటికీ నేను కృపాదృష్టితో మీకు ఈ విషయములను తెలిపెదను. బ్రహ్మ అచ్యుతులారా, సృష్టి పాలనము, సంహారము, తిరోభావము, అనుగ్రహము ఈ ఐదే జగత్తుకు సంబంధించిన కార్యములు. ఇవి నిత్యసిద్ధములు. విశ్వరచనారంభమును సర్గా లేక సృష్టి అందురు. నాచే పరిపాలింపబడు సృష్టి సుస్థిర రూపంలో ఉండుటయే స్థితి, అది నశించుటయే సంహారము. ప్రాణుల ఉత్క్రమణమునే తిరోభావమగును. అన్నిటి నుండి విముక్తి కలుగుటయే నా అనుగ్రహము. ఈ విధముగా నా పంచకృత్యములు గలవు. సృష్టి మొదలగు నాలుగు కృత్యములు సంసారమును విస్తరింపజేయునవి. ఐదవ కృత్యము అనుగ్రహము. అది ఏ మోక్షమునకు హేతువు. అది ఎల్లప్పుడూ నాలోనే అచలభావంతో స్థిరమై ఉండును. నా భక్తజనము ఈ ఐదు కృత్యములు పంచభూతములలో చూచెదరు. భూతలమునందు సృష్టి, జలమునందు స్థితి, అగ్నియందు సంహారము, వాయువునందు తిరోభావము, ఆకాశమునందు అనుగ్రహము స్థితమై ఉండును. పృథివి నుండియే సృష్టి అంతయు జరుగును. జలముతో సమస్తము వృద్ధి చెందును. జీవన రక్షయు జరుగును. అగ్ని అన్నిటినీ కాల్చివేయును. వాయువు అన్నిటినీ ఒక స్థలము నుండి ఇంకొక స్థలమునకు తీసుకుని పోవును. ఆకాశము వలన అందరును అనుగ్రహింపబడుదురు. విద్వాంసులైన వారు ఈ విషయము నిటులనే గ్రహించవలెను. ఈ ఐదు కార్యముల భారమును వహించుటకే నా ఈ పంచముఖములున్నవి. నాలుగు దిశలయందు నాలుగు ముఖములున్నవి. వీటి మధ్యన ఐదవ ముఖమున్నది. పుత్రులారా, మీరిరువురు తపస్సు చేసి నన్ను ప్రసన్నుణ్ణి చేసుకొంటిరి. పరమేశ్వరుడనైన నా చేత సృష్టి స్థితి రూపములగు రెండు కృత్యములను తెలుసుకొంటిరి.
ఈ రెండును మీకు మిగుల ప్రియమైనవి. ఈ విధముగా నా విభూతి స్వరూపములైన రుద్ర మహేశ్వరులు మిగిలిన రెండును సంహారము తిరోభావము అను ఉత్తమ కృత్యములు నా వలన పొంది ఉన్నారు. కానీ అనుగ్రహమను కృత్యమును ఇంకెవరునూ పొందలేదు. రుద్రమహేశ్వరులు తమ కర్మలను విస్మరింపలేదు కనుక నేను వారికి నాతో సమానత్వమును ప్రసాదించి తిని. రూపమునందు వేషమునందు కృత్య వాహన ఆసన ఆయుధాదులయందు వారు నాతో సమానులే. నేను పూర్వము నా స్వభావ రూపమైన మంత్రమును ఉపదేశించి తిని. అది ఏ ఓంకార రూపమున ప్రసిద్ధి చెందినది. అది మంగళప్రదమైన మంత్రము. అన్నిటికంటే ముందు నా నోటి నుండి ఓంకారము ప్రకటితమైనది. ఇది నా స్వరూపమును బోధించును. ఓంకారము వాచకము, నేను వాచ్యము. ఈ మంత్రమే నా స్వరూపము. ప్రతిదినము ఓంకారమును నిరంతరము స్మరించుట వలన నా స్మరణయే ఎల్లవేళలా జరుగుచుండును. ఉత్తరమున ఉన్న నా ముఖము నుండి అకారమును, పశ్చిమ ముఖము నుండి ఉకారము, దక్షిణ ముఖము నుండి మకారము, తూర్పు ముఖము నుండి బిందువు, మధ్యముఖము నుండి నాదము ప్రకటితములైనవి. ఈ విధముగా ఐదు అంగములతో కూడిన ఓంకారము విస్తృతమైనది. ఈ అవయవములన్నిటితో ఏకీకృతమై ఆ ప్రణవము ఓం అను ఒకే అక్షరముగా రూపొందినది. నామరూపాత్మకమైన ఈ సకల జగత్తు, వేదములు, స్త్రీ పురుష భేదములతో కూడిన రెండు వర్గములు ఈ ప్రణవ మంత్రము చేతనే వ్యాప్తమై ఉన్నది. ఈ మంత్రము శివుడు శక్తి రెండింటి యొక్క బోధకము. దీని చేతనే పంచాక్షరి మంత్రము ఉద్భవించినది. అదియే నా సకల రూప బోధకము. అది అకారమకారాది క్రమముతో ప్రకాశమునకు వచ్చినది. ఈ పంచాక్షరి మంత్రము వలననే మాతృవర్ణము ప్రకటితమైనది. అది ఐదు భేదములు కలిగి ఉన్నది. దీనితో శిరోమంత్రం సహితమైన త్రిపద గాయత్రి ప్రకటితమైనది. ఆ గాయత్రి నుండి సకల వేదములు ప్రకటితములైనవి. ఆ వేదముల నుండి కోట్ల కొలది మంత్రములు చెప్పబడినవి. ఆయా మంత్రముల చేత వివిధములకు కార్యములు సిద్ధించును. కానీ ఈ ప్రణవము పంచాక్షరము చేత సకల మనోరథములు సిద్ధించును. ఈ మంత్ర సముదాయము చేత భోగానుభవములు మోక్షము రెండును సమకూరును. నా సకల స్వరూపమునకు సంబంధించిన మంత్రరాజములన్నీయు సాక్షాత్తు భోగప్రదాయకములు శుభకారకములు అగును అని ఈ విధముగా ఐదు కృత్యముల ప్రతిపాదనమును, ప్రణవము ప్రాదుర్భవించిన విధానమును, ప్రణవము పంచాక్షరి మంత్రముల మాహాత్మ్యమును వాటిని స్మరించుట వలన కలుగు మహాఫలములను గురించి పరమేశ్వరుడు బ్రహ్మ విష్ణువులకు చెప్పెను. పార్వతీ సమేత పరమేశ్వరానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భూయాత్.